హాయ్, అందరికీ నమస్తే, మీ శ్రీనివాస్. ఇప్పుడు మేకలు, గొర్రెలు ఈని ఉంటాయి కాబట్టి, చిన్న పిల్లలు ఉంటాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా కాపాడుకోవాలి. పుట్టినప్పటి నుంచి ఒక నెల రోజులు కాపాడుకుంటే అవి మనకు లాభాలను తీసుకొచ్చి పెడతాయి. లేకపోతే పుట్టినవి పారుకొని, కూలబడి, మెత్తబడి చనిపోయే కారణాలు ఉంటాయి, ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. వాటికి పుట్టిన నాలుగో రోజు, ఐదో రోజు ఆక్సిటెట్రాసైక్లిన్ పౌడర్, నియాక్సిన్ పౌడర్ వాటర్లో కలిపియాలి. ఏడో రోజు లివర్ టానిక్లు, మినరల్, విటమిన్స్, లిక్విడ్స్ అవి ఇచ్చేయాలి. 15 రోజు తప్పకుండా వాటికి డీవార్మింగ్ చేసుకోవాలి. డీవార్మింగ్లో ఆల్బెండజోల్ 2-3 ml తీసుకోవాలి, ఎక్కువ తీసుకోవద్దు. ఖచ్చితంగా వాటిని సంరక్షించుకోవాలి. చిన్న పిల్లల్ని. చిన్న పిల్లల్ని కాపాడుకుంటేనే మనకు మంద తయారవుతుంది. ఎందుకంటే పుట్టిన పిల్ల చనిపోయింది అనుకో, మనకు లాస్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ శ్రీనివాస్.